లేదు ఒక మార్కెట్ నెగిటివ్ కొడుతుంది కాబట్టి ఏదో కొనాలని కొన్నా అనుకోవచ్చు అని చెప్పొచ్చు. కానీ పార్టిసిపెంట్స్ అందరూ ఎవరు? Top developers of India, Prestige, Brigade, so called MSN, Godrej, local developers. And second plot కొనుక్కుంది వజ్ర డెవలపర్స్. వజ్ర వాళ్ళు లాస్ట్ టైంలో వాళ్ళు లేరు, ఇప్పుడు ఉన్నారు, రేస్లో ఉన్నారు. దాని మీనింగ్ ఏంటి? So something vibe is there in Hyderabad. And most importantly global capability centers, GCCs అంటాం. ఏది అటు ఫార్మా అవ్వచ్చు, IT అవ్వచ్చు, లేదా ఏరోస్పేస్ అవ్వచ్చు, లేదా code Genome Valley is there in Shamirpet, Genome అవ్వచ్చు. So many things are going to happen in Hyderabad now. So now it is a global city. So ఈ ఈవెంట్లో మేమేంటంటే హైదరాబాద్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గ్రోత్ ప్యాటర్న్స్ ఏంటి, ఎవరైతే మనకి డిజైన్స్ బ్లూ ప్రింట్ తయారు చేస్తారో from the department of government of Telangana నుంచి, we are inviting them to give the proper presentation about these blueprint things and 2047 and Telangana rising and what is the Telangana development activity, ఏం జరుగుతుంది, జరగబోతుందని వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు మేము మాట్లాడచ్చు, బట్ వాళ్ళ voice is matter always from a person of department. So ఏంటంటే వాళ్ళు they are the people కదా, they are the behind of everything. నేను ఎక్కడో విన్నాను, జే చౌదరి గారు హైటెక్ సిటీ కట్టేటప్పుడు, హైటెక్ సిటీ రాకముందు నా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పార్ట్ ఆఫ్ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక బ్యూరోక్రాట్, ఒక పేరు గుర్తురావట్లేదు, ఆయన మైత్రివనం కూడా ఇది ఎస్టీపీఐ ఉండే, software technology parks of India ఉండే. సో ఎస్టీపీఐ అమీర్పేట మైత్రివనంలో ఉండింది ఒకప్పుడు, ప్రజెంట్ సైబర్ టవర్స్కి మారింది. సో అప్పుడు ఉన్నప్పుడు అప్పుడు ఆ రోజుకి ఒక బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో, సార్ ఇట్లా IT information టెక్నాలజీ రంగం అంట ఈ రకంగా వస్తుంది, దీన్ని మరి మనం కూడా ఏమైనా చేస్తే బాగుండిద్దా అన్న థాట్తో బెంగళూరులో ఫస్ట్ స్టార్ట్ అయిందంట IT బాగా. తర్వాత హైదరాబాద్ తీసుకొద్దామని చెప్పి జే చౌదరి గారు కపుల్ ఆఫ్ పర్సన్స్ ఒక బ్యూరోక్రాట్ డిస్కస్ చేసి ఢిల్లీకి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చి తర్వాతనే దాని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందంట. సో అంటే ఏంటి దాని meaning? Blueprint is more important. ఏం చేద్దామన్నది ఆలోచించే వాళ్ళు ఎవరు? These so called department బాగా చదువుకొని వెల్ కైండ్ ఆఫ్ ఎవరైతే ఉంటారో, ఆ ఫ్యూచరిస్టిక్ ఆలోచిస్తారో వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. కాబట్టి we are inviting them to give the presentation. So జనం కూడా అది ఈజీగా వెళ్తుంది, పెట్టుబడి పెట్టడానికి సామాన్యులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళు తగ్గట్టు 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ కొనేవాడు అదే కొంటాడు, ఎగ్జాంపుల్కి 1000 కొనేవాడు అదే కొంటారు. కానీ అది వాల్యూ ఫర్ మనీయే ఖచ్చితంగా. సో అక్కడ వచ్చేది ఏంటి? ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అంటే హైటెక్ సిటీ వస్తుందంట అని చెప్తే దగ్గరలో కొనుక్కున్న సోకాల్ కాలనీలలో వాళ్ళు ఈరోజు next generation they are enjoying కదా. సో ఇప్పుడు కూడా తుక్కుగూడ కానీ, లేదా ఫ్యూచర్ సిటీ కానీ, లేదా రేపు పొద్దున వాళ్ళు చెప్పబోతున్న ఇంకో జోన్స్ కానీ
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రియల్ ఎస్టేట్ బూమ్ పెరగడానికి కూడా నిజంగా మేజర్ ఇంపాక్ట్ చూపిస్తున్నాయి కదా అవి.
ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. సో ఇవన్నీ మన ఈవెంట్లో సమ్మిట్లో వీళ్ళు వచ్చి మాట్లాడతారు.